అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి లేచా అనమాట. సో ఫైవ్ థర్టీకి లేవగానే ఫస్ట్ కొన్ని డ్రెస్సెస్ అయితే ఐరన్ చేసుకోవాలి అనుకున్నాను. పిల్లలు లేచే టైం కాదు కాబట్టి ఇంకా బెడ్ మీదనే మంచిగా బెడ్షీట్స్ వేసేసుకొని ఇంకొక రెండు ఎక్స్ట్రా అక్కడనే ఐరన్ అయితే చేస్తున్నాను అనమాట. డైలీ మార్నింగ్ లేవగానే రిలీజియన్ రిలేటెడ్ సాంగ్స్ వినటం కానీ, మాస్ అటెండ్ అవ్వటం కానీ, సో అలా చేస్తూ వర్క్స్ అయితే చేసుకుంటాను. దానివల్ల ఏంటి అంటే అంత వర్క్ చేసినట్టు అనిపించదు, కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట బాడీ అండ్ బ్రెయిన్. మార్నింగ్ మార్నింగే కొంచెం వర్షిప్ ఫీల్ అయితే వస్తుంది కదా, సో that's why ఇది ఒక అలవాటు అనమాట. మార్నింగ్ స్కూల్ కోసం అయితే ఇలా డ్రెస్సెస్ అయితే ఐరన్ చేస్తున్నాను. వాషింగ్ మిషన్ తీసుకున్న తర్వాత వర్క్ అయితే తగ్గింది అనుకున్నాం కానీ ఒక సైడ్, బట్ ఇంకొక వర్క్ అయితే ఇది ఎక్స్ట్రా వర్క్ అయితే పడింది అనమాట. కంపల్సరీ వీక్లో టూ త్రీ టైమ్స్ అయినా బట్టలు అన్నీ కూడా ఐరన్ చేసుకోవాలి. వాషింగ్ మిషన్లో వేసిన డ్రెస్సెస్ బాగా ముడతలు పడి రావటము, అందులోని మళ్ళీ కొన్ని న్యూ డ్రెస్సెస్ అయితే పాడైపోతున్నాయి. చాలా వరకు బై హ్యాండే వాష్ చేస్తున్నాను. కొన్ని మాత్రమే కొన్ని మాత్రమే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. రిమైనింగ్ ఎక్కువ హ్యాండ్ వాషే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఐరన్ అయిపోయింది, మొత్తం ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. సో ఎప్పటి పని అప్పుడు చేసుకుంటేనే నీట్గా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. దాన్ని అలానే వదిలేస్తే అదొక పెండింగ్ వర్క్ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగే కాబట్టి ఇంకొంచెం ఎక్కువ హడావిడి అవుతుంది. ఎక్కువ ఫాస్ట్గా వర్క్ చేయడం వల్ల కానీ, ఎక్కువ హడావిడిగా వర్క్ చేయడం వల్ల కానీ మనిషికి కోపం ఎక్కువ వస్తుంది అనమాట. అది నేను చూస్తున్నాను, నాకు అర్థమవుతుంది. ఎంత స్లోగా వర్క్ చేసుకొని ఎప్పటి వరకు అప్పుడు ఫినిష్ చేసుకుంటే బాడీ అండ్ బ్రెయిన్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. బ్రెయిన్లో ఉన్న చిన్న స్ట్రెస్ ఏదైతే ఉంటుందో అది కూడా తగ్గిపోతుంది. బెడ్రూమ్లో వర్క్ ఫినిష్ అయిపోయింది ఇప్పుడు. సో ఇప్పుడు కిచెన్లోకి అయితే వెళ్తున్నాను, వంట స్టార్ట్ చేయాలి. అక్కడ ఉన్న లైట్స్ అన్నీ కూడా ఆన్ చేస్తున్నాను. హాల్ అండ్ ఫ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి లైట్స్ అనమాట వేసేసి వంటకు చేయడానికి కావాల్సినటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో నుంచి అయితే బయట తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే బయట పెట్టేస్తాను. కొన్ని అయితే బిఫోర్ డే నైటే కట్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట, నైట్ వర్క్ అంతా కూడా ఫినిష్ చేసుకునేటప్పుడు. బట్ నైట్ కట్ చేసుకోకూడదు అనుకున్నవి ఉంటాయి కదా కొన్ని, సో అవి మాత్రం మార్నింగ్ టైం చేస్తాను అనమాట. అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి వండకూడదు కదా, సో దానికోసమని ఒక హాఫ్ అన్ అవర్ అయితే బయట పెట్టేసుకుంటాను. అలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి తగ్గుతాయి అని నా ఫీలింగ్. మనం ఏదైతే గట్టిగా నమ్ముతామో అదే జరుగుతుంది కదా, సో దానికోసమే బిఫోర్ డే నైట్ క్లీన్ చేసిన గిన్నెలన్నీ కూడా ఇప్పుడు మొత్తం కూడా సర్దుకోవాలి. ఈ గిన్నెలన్నీ పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే బియ్యం అయితే నానబెడతాను మార్నింగ్. దానివల్ల త్వరగా కుక్ అవుతుంది, అటు అటుపక్క గ్యాస్ కూడా మనకి సేవ్ అవుతుంది కదా అని చెప్పేసేసి. ఇంట్లోని వాటర్ ఫిల్టర్ పాడైపోయింది, సో డ్రింకింగ్ వాటర్ సపరేట్గా, యూజింగ్ వాటర్ సపరేట్గా అయితే పెట్టుకున్నాను. ఇవైతే యూజింగ్ వాటర్ అనమాట. మళ్ళీ ఒక న్యూ ఫిల్టర్ తీసుకోవాలి.
వాటర్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు బాగా వాడేసాము. బట్ ఇప్పుడు వాటర్ లేకపోయేసరికి ప్రతి గ్లాస్ కూడా చాలా ఇదిగా సేవ్ చేస్తూ వాడుతున్నా అనమాట. ఒక టూ డేసే బాగా ఇబ్బంది అయిపోయింది. ఇక స్కూల్లోనే వాటర్ పట్టుకోవటము, డైలీ ఇంట్లో హాట్ వాటర్ పెట్టేసుకొని తీసుకెళ్తాము. బట్ ఆ టూ డేస్ మాత్రానికి స్కూల్లోనే వాటర్ పట్టుకున్నాను. ఫిల్టర్ పాడైందో లేదో విత్ ఇన్ సెకండ్స్లో జెప్టోలో ఆర్డర్ పెట్టగానే మనకి టెన్ మినిట్స్లో వాటర్ బాటిల్ వచ్చేసింది. అలా నడుస్తున్న ఈ రోజులైతే. ఇల్లంతా కూడా మాపేయాలి అనుకున్నాను. సో దానికోసమనే మొత్తం సర్దుతూ ఉన్నాను అనమాట. బిఫోర్ డే నైటే మొత్తం నేను ఊడ్చి పెట్టుకున్నాను. ఇప్పుడు ఊడ్చేది అయితే ఏమీ లేదు, డైరెక్ట్గా మాపేస్తాను. ఇల్లు కొంచెం గలీజ్గా ఉన్నా కూడా చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. బట్ ఇల్లు నీట్గా ఉంటే మాత్రానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సో అది కూడా ఈ మధ్య నేను బాగా ఫీల్ అవుతున్నాను అనమాట. బిఫోర్ టైం కొంచెం ఏదైనా మరకలు అనిపించినా కూడా లైట్ తీసుకునేదాన్ని. బట్ ఈ మధ్య మాత్రం అలా ఉండట్లేదు. ఏంటి అంటే ఫస్ట్ చెప్పాను కదా, ఇల్లు నీట్గా ఉంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే ఈవినింగ్ వచ్చిన తర్వాత కానీ చూసినప్పుడు ఇంటి నీట్గా ఉంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందన్నమాట. ఎంత స్ట్రెస్గా ఉన్నప్పటికీ ఇల్లు నీట్గా పెట్టేసుకొని బయటికి వెళ్ళి వచ్చి చూసిన తర్వాత అంతే నీట్గా ఉంటే చాలా పాజిటివ్ ఎనర్జీ మంచిగా అనిపిస్తుంది. చేసే వర్క్ కూడా ఇంకొంచెం న్యూ ఎనర్జీతో అయితే ఆ ఈవినింగ్ మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. కిచెన్ అయితే మాపేయటం అయిపోయింది. ఇక లైట్స్ ఆఫ్ చేసేసి బయటకు వచ్చేసాను. సో మోస్ట్లీ నేనేంటంటే నాకు ఎక్కడ లైట్స్ అవసరమో అక్కడ మాత్రమే ఆన్ చేసి ఉంచుతాను. సో మోస్ట్లీ అలానే చేస్తాను. ఎక్కడైనా అన్నిట్లలో లైట్స్ వేసి ఒక రూమ్లో వచ్చి కూర్చోవటం అస్సలు చేయను, ఎందుకు మనసు ఒప్పదు. కరెంట్ వేస్ట్ చేసినా, ఫుడ్ వేస్ట్ చేసినా, వాటర్ వేస్ట్ చేసినా మాత్రానికి నాకు అసలు అవ్వదన్నమాట. నాకు ఇష్టం ఉండదు అలా. ఈ మూడింటిని నేను అస్సలు వేస్ట్ చేయను మోస్ట్లీ. తర్వాత ఇక బయట కూడా మాప్ వేసేసి ఈ రూమ్ అయితే మాప్ వేసేసాను అనమాట, హాల్ కూడా. తర్వాత బయట ముగ్గు అయితే పెడుతున్నాను. రీసెంట్గా యాడ్ చేసిన ఇంకో ఒక ఎక్స్ట్రా వర్క్ ఏదైనా ఉంది అంటే ఇది మాత్రమే. బిఫోర్ టైం అసలు ముగ్గు వేసేదాన్ని కాదు. బట్ ఒక వన్ వీక్ నుంచి అయితే డైలీ ఇంటి ముందు మాప్ వేసేసి ముగ్గు పెడుతున్నాను. ఇదొక కొత్త హ్యాబిట్, బట్ చాలా గుడ్ హ్యాబిట్గా అనిపించింది నాకు. దానివల్ల ఏంటంటే బయట అంతా కూడా నీట్గా ఉంటుంది. మాకు ఎక్కువ డస్ట్ వస్తూ ఉంటుంది అనమాట ఇంట్లోకి. మార్నింగ్ నేను మాపేసుకొని వెళ్ళినా ఈవినింగ్ వచ్చేసరికి ఆ క్యారిడర్ అంతా కూడా చాలా డస్ట్తోనే ఉంటుంది. మొత్తం కన్స్ట్రక్షన్ ఏరియా ఇదంతా కూడా. సో దానివల్ల కామన్గా అయితే మస్తు డస్ట్ వస్తుంది అనమాట. రూమ్స్ అన్నీ మాపేయటం అయిపోయింది. ఇప్పుడైతే ఇక కిచెన్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. Breakfast, snacks and lunch box అనమాట. సో ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ స్వీట్ పొటాటోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ స్నాక్స్ కోసం అని చెప్పేసి స్వీట్ పొటాటోస్ బాయిల్ చేస్తున్నాను. సో ఏ సీజన్లో దొరికే ఫుడ్ ఐటమ్స్ ఆ సీజన్లో తినడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నా ఓల్డ్ వీడియోస్ చెక్ చేసినట్లయితే మేము స్వీట్ పొటాటోస్ వేసుకున్నాము మా ఇంట్లో లాస్ట్ టైం. సో చాలా అంటే చాలా పెద్దగా, చాలా సైజ్ పెద్దగా ఉండేది, చాలా పెద్దగా ఉండేవి అనమాట ఆ స్వీట్ పొటాటోస్.
ఎంత బాగుండేయో అసలు. టేస్ట్ కూడా మనం ఇంట్లో న్యాచురల్గా పండిస్తున్నాం కాబట్టి సూపర్ టేస్ట్ ఉండేది. బట్ ఇక్కడ షాప్లో కొంటున్నాం కదా మార్కెట్లోని, ఒక టూ త్రీ టైమ్స్ అయితే శుభ్రంగా వాటిని క్లీన్ చేసుకోవాలి. ఇట్లా హాఫ్ హాఫ్ అయితే కట్ చేస్తున్నాను ఫస్ట్ స్వీట్ పొటాటోస్ కట్ చేసేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాటిని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటిపైన మట్టి అంతా పోతుంది కదా, కొంచెం బెల్లం వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి వీటిని కుక్ చేసుకోవడమే అనమాట. ఒక టూ are three whistles వచ్చే వరకు కుక్ చేసుకున్నట్లయితే మనకి స్వీట్ పొటాటోస్ అయితే కుక్ అయిపోతుంది. ఈ మధ్య మార్నింగ్ స్నాక్స్ కూడా అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. రీసెంట్గా అయితే స్వీట్ కార్న్స్తోని గారెలు వేసాను అనమాట, చాలా బాగా వచ్చాయి. ఎర్లీ మార్నింగ్ లేస్తే చాలా వర్క్స్ ఫినిష్ అవుతాయి. బట్ నైట్ కూడా అంతే ఎర్లీగా పడుకోవాలి. బట్ నాకు మాత్రం అస్సలు అవ్వడం లేదు నైట్. ఎంత ఫాస్ట్గా వర్క్స్ చేసుకున్నప్పటికీ కూడా అంతే టైం అయిపోతుంది అనమాట. ఈజీగా లెవెన్ అయిపోతుంది. ఒకప్పుడు నైన్కే పడుకునేదాన్ని, బట్ ఇప్పుడు లెవెన్ అవుతుందంటే లెవెన్ అయినా అన్న ఫీలింగ్ వస్తుంది. బట్ ఏంటంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేవడం వల్ల అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. డే అంతా కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా కొంచెం చీకటిగానే ఉంది బయట. ఇప్పుడైతే నేను బ్రష్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇటు రైస్ అవుతుంది, అటు సైడ్ ఏమో స్వీట్ పొటాటోస్ బాయిల్ అవుతున్నాయి. సో ఇప్పుడైతే చేసే వర్క్ అయితే ఏం లేదు. ఈలోపు బ్రష్ చేసి వస్తే నాకంటూ ఒక వర్క్ ఫినిష్ అవుతుంది కదా అని చెప్పేసి బ్రష్ అయితే చేసి వచ్చాను అనమాట. బ్రష్ చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ అండ్ బీట్రూట్ అనమాట. సో ఈ రెండింటితోని జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. రీసెంట్గా కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయి. డే బై డే అయినా లేకపోతే డైలీ అయినా ఏదో ఒక టైంలో అయితే ఈ జ్యూస్ నా కోసం నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే హాస్పిటల్కి పెట్టడం కంటే కూడా మనీ ఫస్ట్ ఈ ఫుడ్కి పెట్టినా కూడా మనకి కొంచెం యూజ్ అయితే ఉంటుంది. హాస్పిటల్ మెడిసిన్ ద్వారా బాడీ అంతా కూడా మెడిసిన్ అయిపోవడము, సో బాడీ హెల్త్ ఇష్యూస్ అనేవి మెడిసిన్ ద్వారా క్యూర్ అవ్వడం కంటే కూడా ఫుడ్ ద్వారానే క్యూర్ అయితే బాగుంటుంది అన్నది నా అభిప్రాయం అనమాట. సో దానికోసం అని చెప్పేసేసి ఇది ఒకటి స్టార్ట్ చేశాను. ఇంకా మన దగ్గర అవి ఉంటుంది కదా బ్లాక్ కిస్మిస్ ఒకటి, అది కూడా వాటర్లో బాగా నానబెట్టేసేసి మార్నింగ్ మిక్సీ పట్టేసేసి దాన్ని కూడా తాగుతున్నాను అనమాట. సో అదొక రోజు ఇదొక రోజు అలా అయితే చేస్తున్నాను. కొంచెం రిజల్ట్ అయితే ఉంది. ఎక్కువ హెవీ వాటర్ తీసుకుంటున్నాను, బటర్ మిల్క్ ఒకటి, ఎక్కువ లిక్విడ్ ఐటమ్స్ తీసుకుంటున్నాను అనమాట. కొంచెం నాకైతే అనిపించింది. ఇలా అయితే ఇక మిక్సీ పట్టేసుకున్నాను బీట్రూట్ అండ్ క్యారెట్. కొద్దిగా లైట్గా బెల్లం అయితే యాడ్ చేస్తాను. బెల్లం యాడ్ చేసేసి ఇక ఒక టెన్ మినిట్స్ అయినా సిప్ బై సిప్ మార్నింగే ఎంజాయ్ చేస్తూ తాగుతాను అనమాట. నాకెందుకో నా బాడీని అలా మెడిసిన్తో ఇది చేయాలి అని నాకు అనిపించదు. మోస్ట్లీ పిల్లల విషయంలో కూడా అంతే, ఎక్కువ మెడిసిన్ అయితే అస్సలు యూజ్ చేయను. అదొక భయం అనమాట నాకు. ఫుడ్ కోసం ఎంత ఖర్చు పెట్టినా కూడా ఏమనిపించదు, కానీ హాస్పిటల్లో ఒక హండ్రెడ్ రూపీస్ ఖర్చు చేసినా కూడా అవసరమా అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఓకే, పెద్ద పెద్ద ఇష్యూస్ వచ్చినప్పుడు అంటే ఇక తప్పదు మనకి. బట్ చిన్న చిన్నవి మనం క్యూర్ చేసుకోగలము అనుకున్నప్పుడు ఫుడ్ మీదనే డిపెండ్ అయితే బాగుంటుంది.
దానికోసమని నేను నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఒక సింగిల్ టాబ్లెట్ కూడా యూజ్ చేయలేదన్నమాట. నా ప్రెగ్నెన్సీ అంతా నాకు ఫుడ్తోనే కంప్లీట్ అయిపోయింది. ఇద్దరు కిడ్స్ కూడా ఒక టాబ్లెట్ కూడా యూజ్ చేయలేదు. సో దానివల్ల పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు అన్నది నా నమ్మకము. ఈరోజు లంచ్లోకి ఏంటి అంటే గుత్తి వంకాయ మసాలా కర్రీ అనమాట. సో ఇక్కడ దానికోసమే వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. టైం అయితే సెవెన్ అయిపోతుంది అనమాట. సో ఇక వీళ్ళందరినీ అయితే లేపుతున్నా ఇప్పుడు. Daily seven to seven ten మధ్యలో అయితే లేపుతానమాట. సో ఆ టైంకి లేపడం వల్లే బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్గా తింటారు కదా పిల్లలు, అందువల్ల ఎట్లయినా టైం ఎయిట్ ట్వంటీ అలా అవుతుంది మా వర్క్స్ అన్ని ఫినిష్ అయ్యి డోర్ లాక్ చేసి బయటకు వచ్చేసరికి. గుత్తి వంకాయ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. జీడిపప్పు, పల్లీలు, పుట్నాల పప్పు, ఎల్లిపాయ, టమాటా, ఆనియన్, ఎండు కొబ్బరి, ఇవ జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా అయితే పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఇక ఈ వంకాయలలో అయితే పెట్టేస్తున్నాను అనమాట. స్నాక్స్ రెడీ అయిపోయాయి అండ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. పక్కనైతే ఉప్మా అయితే కుక్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా వేసేసాను అనమాట. చాలా త్వరగా ఫినిష్ అయిపోతుంది కదా, దానికోసమనే. ఇక్కడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ మిక్సీ పట్టుకొని వేసేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు స్టవ్ మీద దాంట్లోనే అదే డిష్లోని ఆయిల్ వేసేసి, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి, కరివేపాకు, కొన్ని తాలింపు గింజలు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటినీ కూడా. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇంకా మనం స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ వంకాయనైతే వేసేసి టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. చిన్న చిన్న వంకాయలు తీసుకోవడం వల్ల ఏంటి అంటే చాలా త్వరగా కుక్ అయిపోతుంది, చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఇవి. సో దానికోసమనే చిన్న చిన్న వంకాయలు అయితే తీసుకున్నాను. మూత పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్గా అవి ఫ్రై అయిపోవాలి. పెద్ద వంకాయలు అయితే మనకి కుక్ అవుతుందా లేదా అని ఒక డౌట్ అయితే ఉంటుంది. లోపల కొంచెం ఎంతసేపు కుక్ చేసినా కూడా లోపల కొంచెం పచ్చిగానే అనిపిస్తుంది. బట్ చిన్న చిన్నవి అనుకోండి చాలా టేస్టీగా చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఇలా టూ సైడ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, సో దాన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను గ్రేవీ కోసము రిమైనింగ్. ఈ పేస్ట్ వేసేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత తగినన్ని వాటర్ కూడా గ్రేవీ కోసం కలుపు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకున్నట్లయితే మనకి చాలా టేస్టీగా ఉండేటువంటి గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట ఇక్కడ. సో ఇలా అయితే మొత్తం కూడా బాక్సెస్ ప్రిపేర్ చేసుకున్నాము. స్నాక్స్ కోసము స్వీట్ పొటాటో, ఆఫ్టర్నూన్ లంచ్కి వైట్ రైస్, గుత్తి వంకాయ కర్రీ అండ్ బటర్ మిల్క్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాం. బాయ్.